Hi friends, welcome to మన Ratnam Competitive ఛానల్. ప్రస్తుతం వస్తున్నటువంటి మనకి ప్రాథమికమైనటువంటి సమాచారం, ఆల్రెడీ సుప్రీంకోర్టు యొక్క తమిళనాడు కేసుకు సంబంధించి టెట్ టెట్ మీద ఇచ్చినటువంటి చారిత్రాత్మకమైనటువంటి తీర్పు నేపథ్యంలో, అలాగే ఎట్ the same time ఖచ్చితంగా అయితే కనుక ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వము టెట్ అనేది నిర్వహించాలి. అది ఈ మెగా డిఎస్సి అయిన తర్వాత టెట్ పరీక్షలు నిర్వహిస్తామని, అంటే టెట్ ఇవ్వాలి అని సో ముందుగానే చెప్పింది. ఇంచుమించుగా ఈ సెప్టెంబర్ చివరి నాటికి, లేదు అక్టోబర్ నాటికి. సో అలాగే వెబ్సైట్కి వచ్చేటప్పటికి వెబ్సైటు ఓల్డ్దే ఉందండి. అక్కడ మీకు రెండు వేల ఇరవై ఐదు, నేను తమ్ముళ్ళు ఒకటి పెట్టి రెండు వేల ఇరవై ఐదు అని, రెండు వేల ఇరవై ఐదు అనేది మీకు జస్ట్ నేను మీకు చెప్తున్నాను, కానీ మనకి ఓల్డ్దే ఉంటుంది వెబ్సైట్లో, ఓకేనా. కొంతమంది రకరకాలుగా ఫేక్లు ఇవన్నీ డిజైన్ చేసి అన్నీ పెడతా ఉన్నారు, అది జాగ్రత్తగా చూసుకోండి. ఎట్టి పరిస్థితుల్లో ఈ టెట్ నోటిఫికేషన్ అయితే ఖచ్చితంగా ఇంచుమించుగా టెట్ నోటిఫికేషన్ మనకి సెప్టెంబర్ చివరి నుంచి అక్టోబర్లో రావడానికి ఎక్కువ అవకాశం ఉంది. మీలో ఎవరైనా టెట్కి ప్రిపేర్ అయ్యే వాళ్ళు ఉంటే జాగ్రత్తగా మీరు ప్రిపేర్ అవ్వండి. ఆ తర్వాత మాకు టైం లేదు, సమయం సరిపోదు అని చాలామంది వస్తారు. నాకు తెలిసి దీనికి మూడు నెలలు సమయం ఉంటుందండి, మూడు నెలలు సమయం ఇస్తారు, ఓకేనా. సో నేను ఇక్కడ మన టెట్ యొక్క బ్యాచ్ వాళ్ళు ఉన్నారు, మా టెట్ బ్యాచ్ వాళ్ళు ఆల్రెడీ వాళ్ళకి షెడ్యూల్ అనేది ఇచ్చారు. ఇప్పుడు ఈ షెడ్యూల్ నేను మీకు చెప్పాను, అదేనా సార్. నిజంగా మరి డిఎస్సి ఉంటుందా అంటే ఇవాళ చెప్పిన దాన్ని బట్టే మీరే చూడండి. షెడ్యూల్ అయితే ఖచ్చితంగా రెండు వేల ఇరవై ఆరులో డిఎస్సి ఉంటుంది. ఉన్నటువంటి పదివేల పోస్టులు ఉంటాయా, ఎనిమిది వేల పోస్టులు ఉంటాయా, ఇరవై వేలు ఉంటాయా అన్నది కాదు. మేబీ ఒక ఐదు నుంచి ఆరు వేలు అటు ఇటుగా ఉండే అవకాశం ఉంటుంది అంతవరకునండి, అదేనా. సో అది కూడా రిటైర్మెంట్లు బేస్ చేసుకుని ఉంటాయి. సార్ రిటైర్మెంట్లు ఉంటాయా అంటే ఇంకొక డౌట్ కూడా ఉంది. సో ప్రభుత్వము ఒకవేళ ప్రభుత్వము ఇటు టెట్ అభ్యర్థులకి ఇబ్బంది కలగకుండా, నార్మలైజేషన్ వల్ల చాలామంది నష్టపోతున్నారు ఇక్కడ. అలాగే డిఎస్సిలో ఖచ్చితంగా వయోపరిమితి వయోపరిమితి నలభై ఏడు నలభై ఎనిమిది పెంచితే అభ్యర్థులకు లాభం చేకూర్చబడుతుంది. లేకపోతే ఎన్ని డిఎస్సీలు పెట్టుకున్నా వయోపరిమితి పెరగకుండా ఉంటే ఉపయోగాలు ఏమో ఉండవండి. ఈ విషయాన్ని కూడా మీరు జాగ్రత్తగా దృష్టిలో పెట్టుకోండి. ఇక నేను చక్కగా గ్రూప్ అండి, సార్ నేను హార్డ్ వర్క్ చేసే అభ్యర్థిని, కోచింగ్కి వెళ్ళలేను, సో చిన్న చిన్నగా కొన్ని ఉద్యోగాలు చేసుకుని ఏదో ఒక ఉద్యోగం చేస్తున్నా, అది పార్ట్ టైమో ఫుల్ టైమో చేసుకుంటున్నాను, ఏదో ఆ ఇంట్లో ఆర్థిక పరిస్థితులు బట్టి నేను చేస్తున్నాను సార్. మరి కొంతమంది నేను చాలా కోచింగ్లు తీసుకున్నా కానీ ప్రాక్టీస్లు ఎక్కడ చేయకుండా పోయాను. ఈరోజు నా లోపాలు ఏంటంటే నేను ప్రాక్టీస్ చేయకపోవటం, సిలబస్ పాయింట్ ఆఫ్ వ్యూలో నేను చదవకపోవటం, అభ్యర్థులు చాలామంది అయితే కనుక నష్టపోయినటువంటి వాళ్ళు ఉన్నారు. నేను గ్రూప్ అండి, గుర్తుపెట్టుకోండి, నా గ్రూపు మీకు డీటెయిల్స్ వస్తున్నాయి ఆల్రెడీ, నా గ్రూపు డీటెయిల్స్ వస్తున్నాయి. ఇందులో ఈ గ్రూపులో ఏంటంటే షెడ్యూల్ ఇస్తాయి. ఇప్పుడు పది రోజులకి షెడ్యూల్ ఇచ్చా, Psychology English Telugu, psychology English Telugu details ఇస్తున్నా. ఆ డీటెయిల్స్లో అంటే షెడ్యూల్ ఇచ్చి ప్రతిరోజు డైలీ వీళ్ళు చదవాలి, ఏది చదువుతున్నారో చదివే దాంట్లో కనీసం ఒక పది పాయింట్లైనా రాయాలి. చదివే ప్రతి అభ్యర్థి కూడా ఖచ్చితంగా వీళ్ళు జాబ్ సాధించాలి అనే ఒక లక్ష్యంతో చదువుకోవాలి. నేను తెలుగు మీడియంలోను ఇంగ్లీష్ మీడియంలో హిందీ వాళ్ళకి హిందీ షెడ్యూల్ అందరికీ ఇస్తున్నా. అదే ఎందుకంటే నేను ప్రాక్టీస్ అండి, క్లాసులు కాదండి, క్లాసులు కాదు, ఓకేనా, క్లాసులు కాదు, కేవలం ప్రాక్టీస్, కేవలం ప్రాక్టీస్ ఇస్తున్నా. సార్ నేను ఆ ప్రాక్టీస్ నేను చేస్తాను సార్, ఆ ఉద్యోగాలు ప్రిపేర్ అవుతున్నా, సో నేను ఆ జాబ్ చేసుకుంటున్నా, నేను ప్రాక్టీస్ చేస్తాను, ఎందుకంటే ఇంతవరకు నేను చూశాను కాబట్టి ఇక నేను ఖచ్చితంగా నేను ప్రాక్టీస్ చేయాలి. టెట్లో నూట నలభై మార్కులు పైన తెచ్చుకోవాలి. నాకు ఇంతకుముందు నూట పది ఉన్నాయి, నాకు ఇంతకుముందు తొంభై ఉన్నాయి, సో ఇంతకుముందు నాకు వంద ఉన్నాయి, నూట ఇరవై ఉన్నాయి, ఇప్పుడు లక్ష నూట నలభై మార్కులు తెచ్చుకోవాలి. సో అలా తెచ్చుకుంటే మీరు చూడండి డిఎస్సిలో హైయెస్ట్ టెట్లు వచ్చినటువంటి వాళ్ళకి ఎలా కలిసినాయో. ఆ ఉద్దేశంతోనే నేను టెట్ ఏమంటే గ్రూపులో ఎవరైతే జాయిన్ అవుతారో వాళ్ళు అల్టిమేట్గా గవర్నమెంట్ జాబ్ వచ్చేంత వరకు, గవర్నమెంట్ జాబ్ వచ్చేంత వరకు సార్ నాకు ఈ ఆఫర్ బాగుంది, లేదు నేను పలానా కోచింగ్లో జాయిన్ అవుతానంటే మీరు వాళ్ళ దగ్గర అడగండి, నాకు ఈ డిఎస్సి టెట్ డిఎస్సి అయిపోయే వరకు మమ్మల్ని గైడ్ చేస్తారా, ఏదైనా సమస్య వస్తే కనుక మీరే మాట్లాడతారా అడగండి. నేనైతే మాట్లాడతా, నేను చెప్తున్నా, నేను మాట్లాడతా. ఆల్రెడీ మీకు తెలుసు ఏదైనా జెన్యున్గా ఉంటుందండి రత్నం సార్ దగ్గర, అదేనా. సో ఇప్పుడు టెట్ పది రోజులు షెడ్యూల్, నాకు ఈ షెడ్యూల్ నచ్చిందండి అంటే ఇక్కడ మీకు చూడండి, ప్రతి టాపిక్ చదవాలి, ఇచ్చిన టాపిక్స్ చదవాలి, ప్రతి టాపిక్ నుండి పది పాయింట్లు రాయాలి. సో అలాగే టాపిక్ మీద హార్డ్ వర్క్ చెయ్యాలి. ఇక్కడ మీకు ప్రతిరోజు కూడా నేను మీకు టాపిక్ సంబంధించి తెలుగు మీడియంలోను, ఇంగ్లీష్ మీడియంలోను, హిందీలో నోట్స్ కూడా ఇస్తానండి, నోట్స్ కూడా ఇస్తాను. అదేవిధంగా డైలీ నోట్స్ ఉంటారు. ప్రతి క్వశ్చన్ పెట్టిన ప్రతి క్వశ్చన్కి కూడా టెక్స్ట్ పుస్తకాల్లో ఉన్న ప్రతి క్వశ్చను నేను మీకు ఎక్స్ప్లెనేషన్ కూడా పెడతాను, ఎక్స్ప్లెనేషన్ కూడా ఉంటుంది. So present psychology, English, Telugu పది రోజులు, ఎందుకంటే ఈ మూడు సబ్జెక్టులు ఎవరికైనా టెట్లో తొంభై మార్కులు ఉంటాయి, అదేనా? కాబట్టి ఇక్కడ ఫస్ట్ సైకాలజీలో education psychology, growth and development, okay, పెరుగుదల వికాసం, పెరుగుదల వికాసం, పెరుగుదల వికాసం, పరిరక్షణ భావనలు, వాటి స్వభావం. సో ఇందులో ఉన్నటువంటి సబ్ టాపిక్స్ ఏంటి? ఈ దీంట్లో ఉన్న సబ్ టాపిక్స్ అంటే గుర్తుపెట్టుకోండి, మనకి వికాస నిర్నియామకాలు, విద్యా సంబంధ అనువర్తనలు, అలాగే వికాసాన్ని ప్రభావితం చేసే అంశాలు, వికాసంలోని అంశాలు, భౌతిక వికాసం, మానసిక వికాసం, ఉద్యోగ వికాసం, సాంఘిక వికాసం, అలాగే మనం చూడండి ఎసెస్టిక్ డెవలప్మెంట్, భాషా వికాసం ఒకటి ఉంది. నెక్స్ట్ సయాటికా అంటే సైటిక వికాసం, వివిధ దశల్లోని వికాసం, నెక్స్ట్ శైవ దశ, పూర్వ బాల దశ, పూర్వ బాల్య దశ, నెక్స్ట్ ఉత్తర బాల్య దశ, చైల్డ్హుడ్ అంటే కౌమార దశ ఒకటి ఉంది, వయోజన దశ ఒకటి ఉంది, శిశు వికాసం అనుగుణం. నెక్స్ట్ ఇక్కడ మనకి దీనికి సంబంధించి కొన్ని పీజేయు పీజేయు ఒకటి ఉంది. నెక్స్ట్ బాక భాష వికాస సిద్ధాంతం, నెక్స్ట్ మానసిక మాన సాంఘిక వికాస సిద్ధాంతం ఎరిక్సన్, అదేంటండి ఎరిక్ ఎరిక్ ఎరిక్సన్ సిద్ధాంతాల గురించి, తత్వభావన సిద్ధాంతం గురించి, అంటే కార్లో రోజర్స్ కార్లో రోజర్స్ గురించి సిద్ధాంతాలు, ఇలా మొత్తం పది టాపిక్స్ ఉన్నాయి. అదే దేంట్లో పెరుగుదల వికాసము, పరిరక్షణ భావనలు, వాటి స్వభావాలకు సంబంధించి సబ్ టాపిక్స్ పది ఉన్నాయి. ఈ సబ్ టాపిక్స్ ఒక్కొక్క టాపిక్ మీద మీకు ప్రాక్టీస్, ఒక్కొక్క టాపిక్ మీద నోట్స్ ఇస్తా, ప్రాక్టీస్ పెడతా, నోట్స్ ఇస్తా, ప్రాక్టీస్, తెలుగు మీడియంలో ఇంగ్లీష్ మీడియం ప్రాక్టీస్ పెడుతూ, సో ప్రాక్టీస్ పెడుతూ చక్కగా మీకు ప్రతిరోజు పది టాపిక్లు పది రోజులు వస్తాయి. అదే కాకుండా ఇక్కడ ఇంగ్లీష్ గ్రామర్ ఉంది, ఏది పార్ట్స్ ఆఫ్ స్పీచ్. అల్టిమేట్గా టెన్త్ క్లాస్ వరకు టెక్స్ట్ పుస్తకాలు ఉన్న పార్ట్స్ ఆఫ్ స్పీచ్ వెయ్యి క్వశ్చన్లు పెడతా, థౌజండ్ క్వశ్చన్లు, పది రోజులు, రోజుకు వంద క్వశ్చన్లు. అంటే ఒకటి సైకాలజీ పెడతాను, రెండు ఇంగ్లీషు పెడతాను, మూడు తెలుగు సబ్జెక్ట్ నుంచి పది రోజులు గ్రామర్ ఉంటుందండి. గ్రామర్ కూడా ఆల్రెడీ చెప్పేశాను పాయింట్లు, సమాసాల గురించి, పర్యాయ పదాలు, అలంకారాలు, నానార్థాలు, పొడుపు కథలు, సామెతలు, జాతీయాలు, అలాగే ఇక్కడ విభక్తి ప్రత్యయాలు, నెక్స్ట్ పారిభాషిక పదజాలం, వర్ణమాల, సంస్కృత సంధులు, తెలుగు సంధులు, అలాగే ఛందస్సు, వాక్యాలు, నెక్స్ట్ కర్మణీ వాక్యాలు, ప్రత్యక్ష పరోక్ష కథనాలు, ప్రకృతి వికృతి విరామ చిహ్నాలు. సో దయచేసి గుర్తుపెట్టి, ఇది ఈ షెడ్యూలు సెప్టెంబర్ ఐదు నుంచి సెప్టెంబర్ పదిహేను వరకు, అదేంటండి సెప్టెంబర్ ఐదు నుంచి సెప్టెంబర్ పదిహేను వరకు. ఈ షెడ్యూల్ ఏంటంటే ప్రతిరోజు కూడా psychology, Telugu, English, psychology, Telugu, English మూడు డైలీ ఉంటాయి. సో మీకు మేజర్గా ఎక్కువ స్కోర్ మనం తెచ్చుకోవాలి కాబట్టి అభ్యర్థులకి ఉపయోగమయ్యేటువంటి విధానంలో తీసుకెళ్తున్నాం. మీరు దయచేసి ప్రతి ఒక్కరు ఆలోచన చేసుకోండి. సార్ నేను గ్రూప్లో జాయిన్ అవుతాను సార్, ఇంత హార్డ్ వర్క్ నేను చేస్తా, నాకు నచ్చింది అని అనుకుంటేనే జాయిన్ అవ్వు. అదే లేదండి నేను ఒక చోటన లేదా ఆన్లైన్లో తీసుకున్నా, అక్కడ ఇరవై వేలు కడతా, అక్కడ ముప్పై వేలు కడతా, పదివేలు కడతా, కట్టు. ఇప్పుడు ఎవరు కాదన్నాడు? సో చాలామంది నన్ను అడుగుతున్నటువంటి వాళ్ళు సిన్సియర్గా చదువుతానంటేనే జాయిన్ అవ్వు, సిన్సియర్గా ప్రాక్టీస్ చేస్తానంటేనే జాయిన్ అవ్వు, లేకపోతే వద్దు, వేస్ట్, నీ టైం వేస్ట్, నా టైం వేస్ట్. ఇదే మొక్క మీద చెప్తా, ఎవరికైనా ఇదే చెప్తా, గుర్తుపెట్టుకోండి. అల్టిమేట్గా ఏంటంటే మన సిలబస్లు కంప్లీట్ చేసుకోవాలి ముందే. మరి టైం లేదు, నాకు అది లేదు, ఇది లేదు.